ఒకవైపు రాష్ట్రంలో గుంతలు లేని రోడ్లు చూడాలి అని చెప్పేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తుంటే, ఇంకోవైపు ఈ ఇసుక అనేది రీచ్ల నుంచి మారుమూల ప్రాంతాల నుంచి గ్రామాలకి నుంచి ప్రధాన రహదారులకి అనుసంధానం చేసే రోడ్లు ఏదైతే ఇసుక రీచ్ల నుంచి వెళ్తున్నాయో అక్కడ భారీగా లారీలు వెళ్ళటం వల్ల పూర్తిగా రోడ్లు అస్తవ్యస్తం అవుతున్నాయి. దీనికి ఆర్థిక వ్యవస్థ నష్టమే కాదు, ఇక్కడ గ్రామస్తులు కూడా రాకపోకలకు ఇబ్బంది అవుతుంది. శ్రీకాకుళం జిల్లా బూర్జ మండలం కొల్లివలస నుంచి నారాయణపురం వెళ్ళే రహదారి ప్రస్తుత పరిస్థితి ఇలా ఉంది. ఇక్కడ కాకండ్యం పేరుతో ఇసుక రీచు, దీని మీదే ఎన్నో సమస్యలు, ఎంత మాట్లాడినా ఎన్ని ఫిర్యాదులు చేసినా ఎంత చేసినా దీని మీద పట్టించుకునేది లేదు. ఇప్పుడు ఈ తుఫానుగా కానీ ఈ కారణంతో ఈ రోడ్డు పరిస్థితి చూస్తే ఇంత అస్తవ్యస్తంగా ఉంది. దీన్ని పట్టించుకునేవాడు లేడు. రోడ్లు ఎంతగా పాడైపోతున్నాయి. లారీల మీద భారీగా ఒక ముప్పై ఐదు టన్నుల లారీకి అరవై టన్నుల ఇసుక పట్టుకుని వెళ్తే ఎలాగండి? నదీ గర్భంలో అరవై టన్నుల ఇసుక తీస్తే వాటి వల్ల కూడా ముంపుడయ్యే పరిస్థితి. ఈ రోడ్లు ప్రతిసారి కొట్టుకెళ్ళిపోతుంది. అలాంటిది ఇప్పుడు కూడా ఎందుకు అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు ఉంటున్నారు? కారణం ఏంటి? రోడ్లు ఎంతగా పాడైపోతుంటే ప్రభుత్వం అయినా పట్టించుకోవాలి. దయచేసి దీని మీద చర్యలు తీసుకోవాలా. ఈ రోడ్డు మీద చుట్టుపక్కల గ్రామాల నుంచి స్కూల్కి వెళ్ళేవారు ఇటు పాలకొండ కానీ, అటు ఆమదాలవలస వైపు కానీ, ఇటు నారాయణపురం, లాభం, గుత్తావేలు అటు నుంచి కొల్లివలస మీదుగా ప్రధాన రహదారి అది. నాగావళి నుంచి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అటు విజయనగరంకి, శ్రీకాకుళం జిల్లాకి ఒక వంతెన కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీని రాకపోకలకు పూర్తి అంతరాయం కలుగుతుంది ఈ రీచ్ వల్ల. ప్రధానంగా ఏదైనా హైవే పక్కన ఉన్నవి లారీలకు కేటాయించుకొని ఈ రీచ్లు కూడా అనధికారికంగా జరుగుతున్నాయి, పూర్తి అక్రమాలతోనే జరుగుతున్నాయి. వీటిని రద్దు చేయాలి. ఈ రహదారి పనులు కూడా చాలా దారుణంగా ఉన్నాయి. దీన్ని కూడా బాగు చేయించాలని కోరుకుంటున్నాను.